Hi viewers, welcome to Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మనం సోలాపూర్లోని పంధార్పూర్ విలేజ్లోని ఇస్కాన్ టెంపుల్, అందులో శ్రీకృష్ణ మందిరం, రాధా దామోదర ఆలయం, ఆలయంలో చిత్రీకరించినటువంటి గ్యాలరీ, అలాగే గోశాల, ఆ తర్వాత నది విహారం, ఈ ఘాట్లు ఘాట్లు అవి చూస్తున్నారా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెట్టారు.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
మరి అలాగే పాదుకా దర్శనం కూడా ఉంది. అవన్నీ చూసేద్దరు కానీ వచ్చేయండి. ఈ ఆలయం భీమా నది ఒడ్డున ఉందన్నమాట.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram Ram.
ఆ! భలే ఉంది ఎక్స్‌ప్రెషన్.
నువ్వు తీయవయ్యేదంతా రెండు మినిట్లు అని బయట మత్స్యావతారం ఎత్తారు, కూర్మావతారం. కూర్మావతారం ఆ, ఎత్తి తీసుకొస్తారు మత్స్యావతారం,
ఎత్తి అవన్నీ తీసుకొస్తాడా? ఓకే.
కూర్మావతారం.
ఆ!
నీకు అక్కడ స్టార్టింగ్ లో నీకు చిలికారు చూసావా దేవతలు?
హ్మ్. హ్మ్.
ఆ ఈందే ఆ చిలికింది కూర్మావతారం.
ఓకే.
ఈయన వామనుడు, ఈయన పరశురాముడు.
అవును.
పరశురాముడు ఎవరు అనుకుంటున్నావు? శ్రీ మహావిష్ణువు పరశురాముడు.
ఓకే.
వీళ్ళ ఫాదరు జమదగ్ని శివుడు, వీళ్ళ మదరు రేణుకా ఎల్లమ్మ తల్లి పార్వతీదేవి.
అవును.
నీట్గా అడిగాను. శివాజీ, సారీ శివాజీ అంటారు, శివయ్య స్వామి, శివుడు.
ఆ!
వీళ్ళందరూ నేను చెప్పాను నలుగురు సనత్ కుమారులు అని చెప్పి, సనత్ కుమారులు కాదు, చార్ కుమార్, సనక్, సనాతన్, సనాతన్, సనాతన్ కుమార్, నలుగురు.
ఆ! ఆ!
ఈ నలుగురే శాపనార్థాలు పెడతారు జయ విజయుల్ని వైకుంఠానికి వెళ్తే అడ్డుకోవడానికి.
ఆహా! ఓకే.
అప్పుడే శ్రీ మహావిష్ణువు మూడు అవతారాలు తీసుకుంటాడు వీళ్ళని సంహరించడానికి, జయ విజయాన్ని.
ఆహా!
ఇది కాలానికి సంబంధించి ముని. ఈయన ప్రహ్లాదుడు, భక్త ప్రహ్లాదుడు, ఉగ్ర నరసింహస్వామి అవతారానికి ఈయనే పరాకాష్ట.
ఆ! ఆహా!
వీళ్ళనాన్నే హిరణ్యకశిపుడు.
ఓకే.
జయ విజయుల్లో విజయుడి వాళ్ళ ఫాదర్, వీళ్ళ ఫాదరే జనక మహారాజు, శ్రీరాముడు తన కన్న తండ్రి.
హ్మ్. ఇతను భీష్ముడు. ఆ! ఈయన భీష్ముడు కదా!
భీష్ముడు, భీష్మ పితామహుడు మహాభారతంలో.
ఆ!
బలి మహారాజు, వామన వామనుడు ఉన్నాడు.
దగ్గరకు వస్తుంది. ఇది ఎప్పుడు?
Gopal Govardhan Radha Vishnu Jinendra Svamrita Dev Govinda Damodar Madhaveti Govinda Damodar Madhaveti Kararvindena Padarvindam Mukharvinde.
నీట్గా
మనము ఇప్పుడు పరమాత్మని సన్నిధిలో ఉన్నాము. ఆయన యొక్క లీలలు అవి చూస్తున్నాము. మరి ఇప్పుడు ఆయన్ని కీర్తిస్తూ మరి పాట పాడుకుందాము. ఆ పాట వింటూ మిగతా గ్యాలరీని అంతా చూసేయండి. ఇదిగో ఇక్కడ సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ ఉన్నాడండోయ్. ఇంకా మనం పాటలోకి వెళ్ళిపోదాం.
చిన్నవాడు నాలుగు చేతులతో నున్నాడు, కన్నప్పుడే శంఖము చక్రము చేతనున్నది. చిన్నవాడు నాలుగు చేతులతో నున్నాడు, చిన్నవాడు నాలుగు చేతులతో నున్నాడు, కన్నప్పుడే శంఖము చక్రము చేతనున్నది. నడురేయి రోహిణీ నక్షత్రమున బుట్టే వడి కృష్ణుడిదివో దేవతలందు పడిన మీ బాధలెల్ల ప్రజలాల ఇప్పుడిట్టే విడుగారాయ మీరు వెరవకుడి కను. చిన్నవాడు నాలుగు చేతులతో నున్నాడు, కన్నప్పుడే శంఖము చక్రము చేతనున్నది. పుట్టుతానే బాలుడు అబ్బురమైన మాటలెల్ల అట్టే వసుదేవుని కానతిచ్చెను. వట్టి జాలింకేలా దేవతలాల మునులాల వెట్టి వేములు మానేను వెరవకుడికను. చిన్నవాడు నాలుగు చేతులతో నున్నాడు, కన్నప్పుడే శంఖము చక్రము చేతనున్నది. శ్రీ వెంకటనాథుడే ఈ శిశువు తానైనాడు, ఈ వలవరములెల్లా నిచ్చుచును గావగ దిక్కైనాడిక్కడనే. ఓ దాసులల వేవేగా వేడుక తోడ వెరవ కుడికను. చిన్నవాడు నాలుగు చేతులతో నున్నాడు, కన్నప్పుడే శంఖము చక్రము చేతనున్నది. చిన్నవాడు నాలుగు చేతులతో నున్నాడు, కన్నప్పుడే శంఖము చక్రము చేతనున్నది.
ఇప్పుడు మరో పాట ముద్దు కృష్ణ రారా ముకుంద రారా.
ముద్దు కృష్ణ రారా ముకుందరారా, చిన్ని కృష్ణ రారా సేద తీర్చుకోరా, ముద్దు కృష్ణ రారా ముకుందరారా. చిలిపి చేష్టలొదిలిపెట్టి చిన్ని కృష్ణరారా, గురుముదలారగించ గోవిందరారా. ఆటలాడి అలసినావు అలుపు తీర్చుకోరా, పిలచిన వినిపించుకోవు పిచ్చి తండ్రిరారా, చిన్ని కృష్ణరారా సేద తీర్చుకోరా. మన్ను తింటివనుచు నిన్ను మందలించబోనురా, వెన్న దొంగవనుచు నిన్ను వేధించబోనురా, కన్న తండ్రి వనుచు నిన్ను కనుల కద్దుకొందురా, కనకపు గిరి వనుచు నిన్ను కౌగిలించుకొందురా. ముద్దు కృష్ణరారా ముకుందరారా, చిన్ని కృష్ణరారా సేద తీర్చుకోరా, ముద్దు కృష్ణరారా ముకుందరారా. మదిని మందిరముగా చేసి వేచియుంటినయ్యా, మోము చూపి మోసగించపోబోకుమయ్యా, ముద్దు ముద్దు మాటలాడి ముదము కూర్చవయ్యా, వదలక నావడిని చేరి సుదను చిలకవయ్యా, ముద్దు కృష్ణరారా ముకుందరారా, చిన్ని కృష్ణరారా సేద తీర్చుకోరా, ముద్దు కృష్ణరారా ముకుందరారా. చిలిపి చేష్టలొదిలిపెట్టి చిన్ని కృష్ణరారా, గురుముద్దలారగించ గోవిందరారా, ముద్దు కృష్ణరారా ముకుందరారా, చిన్ని కృష్ణరారా సేద తీర్చుకోరా. చిలిపి చేష్టలొదిలిపెట్టి చిన్ని కృష్ణరారా, గురుముద్దలారగించ గోవిందరారా.
ముద్దు కృష్ణ రారా ముకుందరారా చిన్ని కృష్ణ రారా సేద తీర్చుకోరా.
చూసారా, అలా పాడుకుంటూ అలా అలా చూసి వచ్చేసాము. మరి చీకటి పడిపోతుంది. మరి ఇంకా వెళ్దామా? మరి విహారం చేస్తున్నారు చూడండి నది మీద, చంద్రభాగా నది మీద. చక్కగా సంధ్య వేళ కదా, ఎలా ఉన్నాయో చక్కగా భలే ఉన్నాయి సీనరీస్. ఆ లైట్ల వెలుగులో కూడా కొద్దిసేపు అయితే లైట్లు వచ్చేస్తాయి కదా. అయ్యో చూడండి లైట్ల వెలుగులో కూడా ఎంత బాగుందో. ఈ నదీ విహారం కూడా చేసేద్దాం. కీచురాళ్ళ అరుపులు, చీకట్లో లైట్ల కాంతులు, చక్కగా అవి చూడండి మధ్యలో మంటపాలు లాగా ఉన్నాయి కదా, ఎంత చక్కగా కనిపిస్తున్నాయో రాత్రి వేళ కూడా.
I forgot.
Hi, బాగుందా ఈ వీడియో? మరి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేస్తారు కదా, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. మరి మళ్ళీ మంచి మంచి వీడియోలు పెడుతుంటాను, చూస్తూనే ఉండండి అమ్మ videos. Kusuma Kumari Z Kusuma nine nine seven. ఉందాం మరి, మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుసుకుందాం.